ధన్యవాదాలు అధ్యక్ష. గత ఇరవై సంవత్సరాలుగా అన్ని రకాలుగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అందరికీ తెలిసిన నియోజకవర్గం గుడివాడ. అయితే ఇక్కడ క్వశ్చన్ అవర్లో వచ్చే ప్రతి ప్రశ్నలోనూ గుడివాడ ప్రజల బాధలు కనపడుతున్నాయి అధ్యక్ష. అందులో ప్రధానంగా బస్ స్టాండ్ అనేది ఒక మేజర్ సమస్య గుడివాడకి. రెండు లక్షల మంది జనాభా ఉన్న గుడివాడ బస్ స్టాండ్ నా ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆధునీకరించబడింది అధ్యక్ష, ఎన్టీ ఎన్టీ రామారావు గారి హయాంలో. అప్పటి నుంచి ఈ ఒక్క రూపాయి కూడా దాని మీద ఖర్చు పెట్టిన ఇది లేదు. అంతేకాకుండా చాలా దారుణంగా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి అధ్యక్ష. కొద్దిపాటి వర్షానికి, పెద్ద వాన కూడా అవసరం లేదు అధ్యక్ష, నాలుగు చినుకులు పడితేనే మీరు ఒకసారి చూసుకుంటే నాలుగు అడుగులు పైన నీళ్లు అక్కడ నిలిచిపోతాయి అధ్యక్ష. చూడండి ఎలాంటి ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో. రవాణా ఇది ఈ ఫొటోస్ కూడా వచ్చి ఒకసారి ఇచ్చి ఆయన కూడా దీని మీద పరిశీలించవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అయితే ఇరవై ఇరవై ఈ బస్ స్టాండ్ అనేది అత్యంత ముఖ్యం.
మినిస్టర్ గారు మినిస్టర్ గారికి మినిస్టర్ గారికి ఫోటో మినిస్టర్ గారికి ఆ ఫోటోలు పంపించండి.
ఏదని ఫో ఫోటోలు పంపిస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారికి ఆ ఫోటోలు పంపించండి. ఓకే
తప్పకుండా ఈ ఇది ఇంతకు ముందు పాత గవర్నమెంట్లో బస్ స్టాండ్కి మరి మరి డిపో రెండింటికి శాంక్షన్ శాంక్షన్ ఇచ్చామని చెప్పేసి పేపర్ మీద చెప్పడం జరిగింది అధ్యక్ష. ముందుగా ప్రజలు అత్యంత బాధపడే బస్ స్టాండ్ వదిలేసి వెనక డబ్బులు ఎక్కువ మిగిలితే అని చెప్పేసి తొమ్మిది కోట్ల వ్యయంతో మూడు ఎకరాలు జస్ట్ ల్యాండ్ ఫిల్లింగ్ చేసి ఒక డిపో కట్టేసి ముందు ముందు కట్టేసి డబ్బులు దండుకున్న పరిస్థితి అధ్యక్ష గుడివాడలో. బస్ స్టాండ్ అవసరమైన ప్రజలకు అవసరమైన బస్ స్టాండ్ మాత్రం అలాగే మిగిలిపోయింది అధ్యక్ష. దాని గురించి పట్టించుకున్న నాదులు లేరు. అప్పటి నుంచి ఏ రోజు మన అంటే రోజు చూస్తూనే ఉంటాం. ఇది మాత్రం మీరు దయచేసి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, ప్లీజ్, మాకు చాలా కష్టాలు ఉన్నాం. ఈ ఒక్కటి ఈ బస్ స్టాండ్ అనేది ఇమీడియట్ గా కట్టాలి కట్టవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. దానికి రెండు ఏకర్స్ ల్యాండ్ ఉంది అధ్యక్ష. పీపీపీ మోడల్ వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు అధ్యక్ష గుడివాడకి. ఎందుకంటే అతి చిన్న అత్యంత తక్కువ జనసాంద్రత ఉంటుంది అధ్యక్ష.
ఓకే ఓకే
సో దయచేసి బస్ స్టాండ్కి వెంటనే నిధులు విడుదల చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మినిస్టర్ గారు.
Thank you అధ్యక్ష.